హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీకు ఈ టైటిల్ చూడగానే తెలిసే ఉంటుంది, ఈరోజు మా Marrage Day. నేనైతే ఇంకా స్నానం అదంతా చేసేసాను అండ్ పూజ చేసుకుందామని చెప్పి దేవుని గారి దగ్గరకు వచ్చాను. ఇంకా రాము అయితే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వలేదు, తను ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్దాం అన్నట్టు అనుకున్నాము. కన్నయ్యనైతే స్కూల్కి పంపించేసాము, ఎందుకంటే ఇంకా అందరం కలిసి వెళ్ళడానికి కుదరదు. తను వచ్చేసరికి 12, 12:30 అలా అవుతుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అలా వెళ్తే బాగోదు కదా టెంపుల్కి అని చెప్పి ఇంకా మేము టెంపుల్కి వెళ్దాము అన్నట్టు అనుకున్నాము. ఇప్పటికైతే ఇవే ప్లాన్స్. తర్వాత ఆఫ్టర్నూన్ అలా ఏమన్నా లంచ్కి అలా బయటకు వెళ్తామేమో తెలియదు, ఇంకాను ఏం డిసైడ్ అవ్వలేదు. బట్ ఫస్ట్ అయితే పూజ చేసేసుకుంటాను, తర్వాత నేను కూడా రెడీ అవ్వాలి, ఎందుకంటే టైం అవుతుంది. ఎక్కడమ్మా స్టిక్కర్ పెట్టావు? ఎవరు ఇక్కడ స్టిక్కర్ పెట్టారు నీకు? ఇప్పుడే టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము. అండ్ ఇంకో విషయం ఏంటంటే, యాక్చువల్గా మేము మ్యారేజ్ డేకి ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళాలి అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. ప్లాన్ అంటే జస్ట్ అనుకున్నాము, అంటే ఏదన్నా ట్రిప్కి వెళ్ళాలి అన్నట్టు అనుకున్నాము. అనుకున్న తర్వాత మ్యారేజ్ డే ఏ డే వచ్చింది అంటే వీకెండ్ అలా వచ్చిందా అన్నట్టు చూసామన్నమాట. చూస్తే బట్ వీకెండ్ రాలేదు, ట్యూస్డే వచ్చిందనమాట. వీక్లో మధ్యలో వచ్చింది మా మ్యారేజ్ డే. ఎందుకంటే ఇంకా మేము ట్రిప్కి వెళ్ళలేం, కన్నయ్యకి స్కూల్ ఉంటుంది, రాముకి ఆఫీస్ ఉంటుంది. అదే వీకెండ్లో అలా అయితే వన్ డే అలా లీవ్ పెట్టేసుకొని ఎక్కడికైనా ట్రిప్కి వెళ్ళే వాళ్ళం. బట్ చూస్తే ఇంకా ట్యూస్డే వచ్చింది, ఇంకేం చేయలేము, ఇంకా ఇంట్లోనే అలా సింపుల్గా Marrage Day celebrat చేసుకుందాము. ఆ తర్వాత ఫ్రైడే అలా ట్రిప్కి వెళ్దాము అన్నట్టు అనుకున్నాం అనమాట. అంటే ఇంకా ఎల్లుండి మేము ఒక ట్రిప్కి వెళ్తున్నాం. ఏం ట్రిప్కి వెళ్తున్నాం ఏంటి అన్నది నేను నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను, మీరు కూడా చూడండి. అండ్ మొత్తం అన్నీ ప్యాక్ అయితే చేసేసాను ట్రిప్కి, చూస్తున్నారు కదా, అన్నీ ఎవ్రీథింగ్ ప్యాక్ చేసేసాను. కొన్ని చిన్న చిన్న ఉన్నాయి, ఇంకా ప్యాక్ చేయాల్సినవి. ఇంకా రేపు టైం ఉంది కదా, ఇంకా రేపు అలా ప్యాక్ చేద్దామన్నట్టు ఉన్నాను. ఆల్మోస్ట్ అన్నీ అయితే ప్యాక్ చేసేసాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, ఇంకా రాముకైతే నేను మ్యారేజ్ గిఫ్ట్ కింద ఒకటి బుక్ చేశాను. అది ఏమైందంటే, అంటే సడన్గా తనకి సర్ప్రైజ్గా ఇద్దాము అన్నట్టే బుక్ చేశాను. బట్ అది ఏమైందంటే ఒకే రోజు తను నాతో డిస్కషన్ చేశాడనమాట. అంటే ఇది తీసుకోవాలనుకుంటున్నాను అన్నట్టు నాతో అన్నారు. బట్ నేనేమన్నానంటే ఈ మంత్ వద్దు, నెక్స్ట్ మంత్ అలా తీసుకుందువులే అని చెప్పాను. సరే అన్నారు తను కూడా. తనకి తెలియకుండా ఇంకా నేను అది బుక్ చేశాను అనమాట. నాకు తెలియకుండా తను కూడా బుక్ చేసుకున్నారు అది. ఇద్దరం ఒకే రోజే సేమ్ ప్రోడక్ట్ని బుక్ చేసామన్నమాట అమెజాన్లో. నాకెందుకో కొంచెం డౌట్ వచ్చిందనమాట. నార్మల్గా అయితే తను ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే తీసేసుకుంటాడు. అలాంటిది నేను నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంత్ తీసుకుందువులే అంటేనే సరే అన్నారు కదా, పోనీ మేబీ ఏమన్నా బుక్ చేశారా ఏంటి అని చూస్తే ఆర్డర్ లిస్ట్లో ఉందన్నమాట తను బుక్ చేసుకున్నట్టు. తర్వాత నేను గొడవ పెట్టుకున్నాను, ఏవేవో రీజన్స్ చెప్పాను, క్యాన్సిల్ చెయ్యి, నెక్స్ట్ మంత్ తీసుకుందాము, ఇలా ఎన్నో చెప్పాను. బట్ తను కాంప్రమైజ్ అవ్వలేదు. అంటే నేను నాకు ఖచ్చితంగా కావాలి, నేనైతే క్యాన్సిల్ చేయను అన్నట్టు చెప్పారనమాట. అంటే నేను బుక్ చేశానని చెప్పకుండా నేను వద్దని చెప్పాను కదా, ఎందుకు బుక్ చేసావు అది ఇదని ఏదేదో చెప్పాను. బట్ ఫైనల్గా తనైతే బుక్ క్యాన్సిల్ చేయలేదు. ఇంకా తప్పక నేను ఓపెన్ అయ్యానమాట. అంటే నేను కూడా సేమ్ ప్రోడక్ట్, అంటే నేను వేరే బ్రాండ్ బుక్ చేశాను, సేమ్ ప్రోడక్టే బుక్ చేశాను. నీకు సర్ప్రైజ్గా ఇద్దామనుకున్నాను, బట్ నువ్వు బుక్ చేసేసరికి ఇంకా క్యాన్సిల్ చేయకపోయేసరికి చెప్తున్నాను అని చెప్పాను అనమాట. ఇంకా ఆ తర్వాత తను క్యాన్సిల్ చేశారు. వచ్చి 2 డేస్ అయింది, బట్ ఓపెన్ అయితే చేయలేదు, అలాగే పెట్టాను అనమాట దాన్ని. ఎందుకంటే Marrage Day రోజే ఓపెన్ చేపిద్దామని చెప్పి. ఆల్మోస్ట్ తనకు కూడా తెలుసు అది ఏ ప్రోడక్ట్ ఏంటి అన్నది. బట్ మీకైతే నేను చెప్పను, ఓపెన్ చేసేటప్పుడు చూడండి. ఇప్పుడైతే తనతో నేను ఓపెన్ చేపించేస్తాను. దా,
నీదే నాదా?
నువ్వేం గిఫ్ట్ బుక్ చేసావు?
నేను బుక్ చేసిన.
అవునా, ఫస్ట్ నాది.
సరే.
దా, ఇది బాక్స్ నువ్వే ఓపెన్ చెయ్యి. నైఫ్ కావాలా?
వద్దు.
తీసుకో. ఏంటి
ఏంది ఇంత వెయిట్ ఉంది ఇది? ఇది చూడు, ఇది పైకి కిందికి దింపేది.
అంటే నువ్వు బుక్ చేసుకున్నది కాదు ఇది,
తెలుసు తెలుసు.
వేరే మోడల్ బుక్ చేసిన, కంప్లీట్గా వేరే కంపెనీ.
నైస్ నైస్, బాగుంది.
నువ్వు ఓపెన్ చేసి చూడు ఫస్ట్.
రావట్లేదు. రెండు ఒకేసారి లాగాలనుకుంటా. Very good. Almost మీ అందరికీ తెలిసే ఉంటుంది నేను ఏ ప్రోడక్ట్ బుక్ చేశాను తనకి అని. ఆఫీస్ చైరు ఎప్పటి నుంచో తను చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇంట్లో నుంచి వర్క్ చేస్తున్నారా, కింద కూర్చొని సోఫా మీద కూర్చొని చేయడం వల్ల హెవీగా బ్యాక్ పెయిన్ వస్తుందని చెప్తున్నారు. అందుకే ఇంకా ఆఫీస్ చైర్ బుక్ చేశాను. మొత్తం ఫిట్ చేద్దామా? ఇదంతా మొత్తం అన్నీ ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని నేను కలుస్తాను. బాయ్.
Thank you. చాలా బాగుంది.
బాగుందా? అయితే నీకు ఒకవేళ నచ్చకపోతే రిటర్న్ పెట్టేసి వేరే తీసుకోవచ్చు.
లేదు, బాగుంది, బాగుంది. ఈ కలర్ వెనకాల కలర్ కూడా బాగుంది.
దిగు ఒకసారి. Grey colour.
Highlight ఏమంటే దీనికి చుక్కలు చుక్కలు వచ్చింది చూడు డిజైన్, అది బాగుంటుంది, మంచిది.
అవునా?
బాగుంటుంది. మేడం గారు బాగుందిలే.
ఏం తెచ్చినావు నాన్న? ఏం తెచ్చినావు?
తింటా.
తింటావా?
అప్ప
అప్ప తెచ్చినావా?
తాది అన్ని తింటున్నా నేను.
తెచ్చినావా? నువ్వు తెచ్చినావా? Good bye. ఇంకా
అప్ప తింటావా?
తిన్నాను.
రెస్టారెంట్కి ఇంకా పిల్లల్ని తీసుకొని వెళ్తే కష్టం కదా అని చెప్పి ఇంకా రాము ఇంటికే తీసుకొని వచ్చారు అన్ని పార్సల్ కట్టించుకొని. ఇంకా బయటికి వెళ్ళలేదన్నమాట, ఇంట్లోనే తింటున్నాము. బట్ బయట అన్నీ తీసుకొని వచ్చారు. ఏమేమి తీసుకొని వచ్చావు?
చికెన్ స్టార్టర్, ఒకటి బటర్ కుల్చా, ఒకటి బటర్ నాన్, రెండు బటర్ నాన్, మళ్ళీ ఒకటి normal kulcha plus chicken kaju curry,
సరే తిందామా? ఇదేంటి గోదావరి చికెన్ కర్రీ, ఇది kaju chicken curry and naans.
butter naan, butter.
Taste అయితే పర్లేదు, ఇది బాగుంది. ఇదైతే చాలా స్పైసీగా ఉంది.
సో నేను ఒకటి ఆర్డర్ ఇచ్చినాను, ఇందులో నీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఒకటి.
నాకు తెలుసు,
ఎట్లా
నాకు నోటిఫికేషన్ వచ్చింది.
సేమ్ మీ అమెజాన్ అకౌంట్ వాడితే ఇట్లే ఉంటుంది. ట్రై చేయి, ఓపెన్.
ఏం బుక్ చేసావని కూడా తెలుసు, ఇందులో ఏముంది అన్నది తెలుసు నాకు.
ఎప్పటి నుంచో అనుకుంటున్నా తీసుకోవాలి తీసుకోవాలని, బట్
ఆగాగు, చూపించు.
ఫైనల్గా బుక్ చేసాం. నేనే నెక్స్ట్ మంత్ అలా తీసుకుందాం అనుకున్నాను, బట్ ఈ మంత్ రాము నాకు గిఫ్ట్ ఇచ్చాడు అనమాట.
What?
నాకు
Yaki. What?
నీకు తెద్దాంలే.
వాచ్ వాచ్ నాన్న, అమ్మకి నాన్న పడిపోతుంది.
ఇది ఛార్జింగ్ వైరా? ఇది ఛార్జింగ్ తనా రన్నింగ్ వైరా?